ఇదే కావాలి మనకి. స్మోక్ కోసం అక్క. స్మోక్, ఏ స్మోక్ ఇక్కడ కొనేసారు.
అహో అద్భుతం, అతి సుందరం, సుమనోహరం, సుగంధభరితం. ఈ ప్రకృతి రమణీయత నన్ను మైమరిపింప చేయుచున్నది. అపురూపమైన గంధర్వ గానమేదో నా మదిని మ్రోగుచున్నది.
లతా లతా సరాగమాడి సుహాసిని సుమాలతో మిలా మిలా హిమలే జల జల ముత్యాలుగా చేతులు తాకిన కొండలకే చలనము వచ్చెనులే. స్వర్గం తల వంచి ఇలా చేరే క్షణాలలో అందాలలో మహోదయం భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో నింగి నేల చుంబించే గాలిలో తారంలారందారి విహారమే.
సరస్సులో శరత్తు కోసం తపస్సులే ఫలించగా, మరాళినై ఇలాగే మరీ మరీ నటించనా. గ్రహములు పాడిన పల్లవికే ఊగెను ఏ తనువంతా చెలరేగే క్షణాలలో అందాలలో మహోదయం, భూలోకమే నవోదయం. అందాలలో మహో మహోదయం, భూలోకమే నవోదయం.
Thank you, thank you. Okay Sara, cinema చూపించారు అద్భుతమైనటువంటి సన్నివేశాలతో. కాకపోతే మా మ్యాట్లు కాల్చారు తప్ప. ఓకే, అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఒక సినిమా చూస్తున్నట్లుంది. డీ ప్రోగ్రాలు ఎక్కడెక్కడో చూస్తుంటాం కానీ మన ఏరియాలోనే డీ ప్రోగ్రాంలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఆడియన్స్కి అందరికీ పబ్లిక్ తెలియజేశారు. కాబట్టి మీ యొక్క పెర్ఫార్మెన్స్ గురించి జడ్జెస్ ఏమంటారో తెలుసుకుందాం. జడ్జెస్ ఓవర్ టు దుర్గా ప్రసాద్ గారు.
అయ్యా శ్రీనివాస్ గారు, మాటలైతే నభూతో నభవిష్యత్ అండి. నిజంగా కొరియోగ్రాఫర్ అమ్మ ముందు రామా, కొరియోగ్రాఫర్ ఒకసారి అండి, ఆర్ట్ డైరెక్టర్, కొరియోగ్రాఫర్ అందరూ ఒకసారి అండి. అందరూ చప్పట్లు కొట్టినాం ఒకసారి అందరూ అండి. మమ్మల్ని అందరినీ హిమాలయాల్లోకి తీసుకెళ్ళిపోయారు మీ అందరూ కూడాను. హిమాలయాల్లోకి మేము వెళ్ళాం, కైలాస పర్వతం, శంబాల నగరం మేమైతే చూడలేం కానీ నిజంగా అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ నాన్న. మొత్తం దారి మళ్ళీ స్టేజ్ మీద హిమాలయ పర్వతాలు సృష్టించారు. ఇంకా వాసన ఒకలేదు మాకు ఇప్పుడు. ఓకేనా? ఏదో ఒకసారి అలా పక్క వస్తే హీరోయిన్ రమ్మనండి ఒకసారి. ఈ రోజు నీ పేరు మార్చుకోమ్మా, శ్రీదేవి నీ పేరు. ఇంకా మరి ఎవరు మా పేరుతో పిలకండి ఇంకా అమ్మాయిని. నిజంగా ఈ పాటలో ఏముందని మనం అనుకున్నాం, కానీ అంత అద్భుతమైనటువంటి దీంతోనే ఇచ్చేశారు. వెనక్కున్నటువంటి ఈ సీతాకోక చిలుకలు టచ్ చేస్తే ముడుచుకోవడం, మళ్ళీ విడిపోవడం, అబాబాబాబాబాబా వాళ్ళ వాళ్ళు తగ్గించుకుంటూ చేయాలి. అది వాళ్ళు వాళ్ళు తగ్గించుకుంటూ చేయాలి. చాలా అద్భుతంగా డ్యాన్స్ పెర్ఫార్మ్ చేశారన్న. మరి మీరు చేసినటువంటి ఈ పెర్ఫార్మెన్స్ కి మేము ఇచ్చేది తక్కువైనప్పటికీ జడ్జెస్ తరపు నుంచి ఒక మూడు వందల రూపాయలు మీకు బహుకరిస్తున్నాం. జడ్జెస్ తరపు నుంచి ఒక త్రీ హండ్రెడ్ ని బహుకరిస్తున్నాం. మరి competition నిలబడిన పాట last time లాగా ఫైనల్లో ఇబ్బంది పెట్టకుండా ఇదే టెంపోని కంటిన్యూ చేయండి.
Thank you sir, thank you, thank you sir, thank you.
లాస్ట్ టైం గుర్తుంది నాకు, ఫైనల్లో కొంచెం ఇబ్బంది పెట్టారు మీరు.
నువ్వు వచ్చేది.
అలాంటి లేకుండా మీరు బాగా జాబ్ తీసుకోవాలి, ఎందుకంటే ఫైనల్ కాంపిటీషన్ నిలబడిపోద్ది ఈ పాట. ఓకేనా? All the best, all the best, thank you.